తెలంగాణలో ఒక మినిస్టర్కు ఒక IASకు అసలు మనం ఇది ఒక చెత్త వార్త, చెత్త న్యూస్, చెత్త కంటెంటు. ఒక ప్రముఖ శాటిలైట్ ఛానల్ ఆ మేరకు ఒక స్టోరీ ప్రసారం చేసిన తర్వాత అసలు ఎంత దారుణం అంటే ఆ స్టోరీని విన్నప్పుడు కూడా మనకు అనిపించింది, మీడియా అనేది చేయాల్సిన పని ఇదా? మీడియా అనేది ఎక్కడైనా మీడియా అనేది ఒక నాయకుడు అవినీతి చేశాడు, లేకుంటే ఒక నాయకుడు అక్రమాలు చేశాడు, ఇంకొకటి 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 ఏదైనా ఇటువంటివి బయట పెడతారేమో, ప్రజల హక్కుల గురించి మాట్లాడతారేమో, ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడతారేమో, ఇంకేమైనా స్టింగ్ ఆపరేషన్ చేస్తారేమో, ఏదైనా ఉంటుందేమో. చివరికి మీడియా అనేటివి ఎంత దిగజారిపోతున్నాయి అంటే, నల్గొండ జిల్లాలో ఒక మినిస్టరు కలెక్టర్గా పనిచేసిన ఒక IASకి దాంట్లో పదాలు సంథింగ్ ఫిష్ సంథింగ్ సంథింగా 60 ఏళ్ళల్లో మంత్రి గారు 20 ఏళ్ళ యువకుడిగా మారిపోయాడా, అర్ధరాత్రి ముచ్చట్ల వాళ్ళ భార్య ఇంకా కాల్ లిస్టు బయటకు తీసిందా, ఫోన్ గుంజుకున్నారు, ఏంటి వేంటివో పిచ్చి పిచ్చి కథనాలన్నీ కూడా అవసరమా ఇవన్నీ? ఎంత దారుణం అండి. నేను చాలాసార్లు చెప్పాను, కొన్ని ఈ ఏమంటారు పర్మిషన్లు తీసుకొని నడిచే ఈ శాటిలైట్ ఛానల్స్ కంటే పర్మిషన్ లేకుండా నడిచే కొన్ని యూట్యూబ్ ఛానళ్ళే చాలా బాధ్యతాయుతంగా ఉంటాయి ఇటువంటి వాళ్ళకంటే కూడా, చాలా ఛానల్స్ కంటే. అబ్బో ఇంకా మరికొన్ని ఛానల్ అయితే బరితెగింపు, వాళ్ళకు ప్రొటెక్షన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఏ స్థాయికైనా బరితెగించి కొన్ని కథనాలు రాసుకుంటూ పోతారు. ఎవడైనా ఎక్కడైనా వ్యక్తిగతంగా ఎవరైనా టార్గెట్ చేస్తాడో, ఎవరికి ఏం అవసరం వీళ్ళకి అంత ఇంత ద్వేషం ఎందుకు కొందరి మీద, ఎవరికైనా కావచ్చు, అంత దారుణం. ఈ కథనాల మీద సరే ఆ ప్రముఖ ఛానల్ మళ్ళీ క్షమాపణలు చెప్పారు. చేసే పెంటంతా చేసి తర్వాత క్షమాపణలు చెప్పడం ఏంటి అసలు? ఒకరి క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం, ఒకరి వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడడం తప్పు కరెక్ట్ అనే ఆ డిస్కషనే మూర్ఖత్వం, పక్కన పెట్టేయండి. అసలు ఒకరి వ్యక్తిగత జీవితంలోకి చొరబడే హక్కు ఎవడికి ఇచ్చాడు, ఎవడిచ్చాడు వీళ్ళకు, ఎవరికైనా ఎవడిచ్చాడు? ఒకరి జీవితాలను నాశనం చేసే హక్కు ఎవడిచ్చాడు వీళ్ళకు? ఎంత దారుణం అండి కొన్ని కొన్ని. సరే, దీని మీద ఒక సిట్ని ఏర్పాటు చేసినట్టున్నారు తెలంగాణ గవర్నమెంట్ కూడా. చివరికి చాలామంది మీద కేసు కానీ ఫైల్ అయినట్లుంది. ఆ ప్రముఖ ఛానల్తో పాటు మరికొన్ని మరో శాటిలైట్ ఛానల్, చాలా యూట్యూబ్ ఛానల్స్ మీద కానీ కేసు ఫైల్ అయినట్లుంది. తాజాగా ఇద్దరు ముగ్గురు సీనియర్ జర్నలిస్టులను పోలీసులు అరెస్ట్ చేశారు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో వెకేషన్కి కానీ వెళ్తూ ఉంటే అరెస్ట్ చేశారని చెప్పి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇది చాలా సీరియస్ ఇష్యూ. కనీసం ఒకరికి బాధ్యత నేర్పించాల్సిన మీడియా అనేవాళ్ళు ఎంత విచ్చలవిడితనం అంటే, అసలు కొందరి మీద వీళ్ళు లేనిపోని ద్వేషము విషయాన్ని చెబుతుంటే అరే ఏం రోగం రా వీళ్ళకు, ఎందుకురా వీళ్ళకు ఇంతగానో వీళ్ళు చేసే పని ఏంటి, రాజకీయ పార్టీలో చేరి ఆ ద్వేషాన్ని వెలగక్కోవచ్చు కదా అనిపిస్తుంది చాలాసార్లు.
ఇక్కడ తెలంగాణలో మినిస్టర్ ఏంటి, IAS ఎవరనేది అందరికీ తెలిసిపోయింది. మీరు ఆ పేర్లు కొట్టినా పేర్లు వచ్చేద్దాం, మళ్ళీ ఆ చెత్తను మనమెందుకు మళ్ళీ మనం మాట్లాడుకోవడం, అదంతా చెత్త కదా అంటూ ఉన్నా. అటువంటి వాటి మీద కథనాలు ఏంటి అంటున్నా. అసలు దారుణం అండి ఆ కథనం అయితే, సీరియస్లీ. తర్వాత క్షమాపణలు చెప్పుకున్నారేమో, ఏమొస్తుంది అంతా పెంట చేసి క్షమాపణలు చెబితే. నేనేమంటానంటే కనీసం బాధ్యత ఉండక్కర్లేదా? మన వల్ల ఇంకొకరు గమనిస్తున్నారన్నా, మనం ఇంకొకరికి ఏమైనా చెప్పాలి అన్నా, బాధ్యతాయుతంగా ప్రవర్తించాలన్న మినిమం సెన్స్ ప్రతి నిమిషం మైండ్లో తిరుగుతూనే ఉంటుంది. అట్లాంటిది పెద్ద పెద్ద ఛానల్స్ అనబడేటివి ఏది కుదిరితే అది ప్రసారం చేయడం ఏంటండి?